ప్రభువారు వచ్చి మన మీద నివాసం చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి ఆయనతో పాటు జీవించడానికి మనం సిద్ధముగా ఉన్నామా? ఈ రోజు దేవుడు మనతో ఏం చెప్తున్నాడంటే, నేను మీ మధ్యలోకి వచ్చి మీతో నేను నివాసం చేయుచున్నాను అంటే దానికి సిద్ధపడేటువంటి హృదయం మనలో ఉండాలి. సంతోషంగా నుండి పాటలు పాడుడి అంటే యేసుక్రీస్తు ప్రభువారితో మనం జీవిస్తున్నాము అని యేసుక్రీస్తు ప్రభు మనం చెప్తున్న పరిశుద్ధ గ్రంథము ద్వారా అప్పుడు మనం ఏం చేయాలంటే సంతోషంతో పాటలు పాడి ఆనందించాలి. అంటే ఆ సంతోషంతో పాటలు పాడి ఆనందించడం అంటే ఎక్కడ సంతోషంగా ఉండి పాటలు పాడి ఆనందిస్తారండి? దేవుని యొక్క మందిరంలో. కానీ సాధారణంగా మనం ఎక్కడ హ్యాపీనెస్ పొందుకుంటాము? పాటలు పాడుతూ హ్యాపీగా ఎక్కడ ఉంటాము? ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు కానీ, మ్యారేజెస్ జరిగినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా కొత్త మూవీ రిలీజ్ అయినప్పుడు కానీ అక్కడ మనకు చాలా హ్యాపీనెస్ ఉంటది కదా. కానీ ఈ లోకానుసారమైనటువంటి కాదు. కానీ ఇక్కడ సీయోను నివాసులారా అంటే ఆ యొక్క భక్తులకు, యేసుక్రీస్తు ప్రభు యొక్క భక్తులకు, ఆ యొక్క క్రైస్తత్వమైనటువంటి జనాంగములకు దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు. ఏమనంటే, నేను మీతో నివాసము చేయుచున్నాను కాబట్టి మీరు సంతోషంతో పాటలు పాడుడి. మరి ఈ రోజు చాలా పాటలు పాడుకున్నాం. మరి ఏదో పాటలు పాడాలి కదా అని పాడారా, లేకపోతే సంతోషంతో పాడారండి? పాటలు పాడడంలో కూడా అదొక సువార్త, మనం దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి. మరి ఆదివారం వచ్చిందంటే పాటలు పాడాలి, వాక్యం చదవాలి, వాక్య పఠనం చదవాలి, వాక్యం వినాలి, కానుకలు వేయాలి, సాక్ష్యం చెప్పాలి, ప్రేయర్ అయిపోయింది. ఇది ఒక రెగ్యులర్ గా మనం చేసేటువంటి షెడ్యూల్ గా కాకుండా ఆదివారం.